నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల గారైతే హిందువుల మనోభావాలు దెబ్బతినేలా మాట్లాడింది. అయితే దీనికి ఇక స్టేట్మెంట్ కూడా ఇచ్చింది. అసలు ఏం మాట్లాడింది, ఇలాంటి డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, అసలు షర్మిల వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలి ఫస్ట్?
ఇప్పుడు ఆవిడ ఏమన్నారు, మీరు ఎస్సీ ఎస్టీ వాడల్లో తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు వెంకటేశ్వర స్వామి దేవాలయాలు ఎలా కడతారు, ఇది సెక్యులర్ రాజ్యం ఇది అని అడిగింది ఆవిడ. అసలు నాకు అర్థం కాని విషయం ఏమిటంటే ఇది ఏ రకంగా ఆవిడకి సంబంధమో మనకు తెలియదు. సెక్యులర్ అయితే మరి ఒక చర్చిలో ఒక హిందూ వెళ్ళి పనిచేస్తున్నాడా? ఇది సెక్యులర్ అయితే ఒక మసీదులో ఒక హిందూ వెళ్ళి పనిచేయగలడా? కానీ సెక్యులర్ అనేది ఓన్లీ హిందువులకే వర్తిస్తుంది. ఎందుకంటే అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో 400 మందికి పైచిలుకు ఉద్యోగస్తులు క్రిస్టియన్స్ ఉంటారు. తర్వాత అక్కడ చైర్మన్ కూడా క్రిస్టియనే ఉంటాడు జగన్మోహన్ రెడ్డి హయాంలో, మీకు అది నేను చెప్తున్నా. కాబట్టి ఇవాళ సెక్యులర్ అంటే ఏంటో మనకి ఆవిడ విడమర్చి చెప్పాలి. ఎవరు? షర్మిల గారు. ఇప్పుడు ఆవిడ కాంగ్రెస్ తరఫున మాట్లాడుతూ ఆవిడ రాహుల్ గాంధీని ఆనందపరచడం కోసం మాట్లాడుతున్నారేమో మనకు తెలియదు. కానీ ఇప్పుడు ఎస్సీ ఎస్టీ వాడల్లో, హరిజన వాడల్లో వాళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఒక వెంకటేశ్వర స్వామి దేవాలయం కడతామన్నారంటే వాళ్ళకి ఇష్టమై వాళ్ళు కడుతున్నారు, వీళ్ళకి ఇష్టమై వీళ్ళు కట్టించుకుంటున్నారు. వాళ్ళు వచ్చి అడిగారా మిమ్మల్ని దళితవాడల్లో కట్టమని? అంటే దళితవాడల్లో కట్టమని వాళ్ళు అడగక్కర్లా. ఇప్పుడు శ్రీలంకలో కట్టమని చాలామంది ఎదురు చూస్తున్నారు.
అవును.
అయినా ఈ ఫండ్స్ హిందువులవి. ఇది హిందూ ధార్మిక సంస్థ తిరుమల తిరుపతి దేవస్థానం అనేది. ఇది ఎవరు క్రిస్టియన్స్ వచ్చి డబ్బులు ఇవ్వట్లా, ఇక్కడేవి విదేశాల నుంచి వచ్చి నిధులు రావట్లా. ఇక్కడ స్వామివారి మీద అభిమానంతో, నమ్మకంతో, ఇష్టంతో వాళ్ళు ఇచ్చే కానుకలు ఇవన్నీ కూడా. ఈ కానుకలని రకరకాలుగా తిరుమల తిరుపతి దేవస్థానం ఖర్చు చేస్తుంది. దీనికి ఎవడి అనుమతి అక్కర్లే, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే వాళ్ళు వేద పాఠశాల కట్టచ్చు, ఏదైనా చేయొచ్చు. వాళ్ళు మా కళ్యాణ మండపాలు కట్టచ్చు, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని కట్టచ్చు, వాళ్ళు గుళ్ళు ఏమైనా చేయొచ్చు వాళ్ళు. దానికి అడిగే హక్కు ఎవడికి లేదు. రెండోది, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇన్ని చర్చిలు వచ్చాయి కదా, అది కూడా వాళ్ళ నాన్నగారు ముఖ్యంగా ఆయన ఎవరు రాజశేఖర రెడ్డి గారి హయాంలో మరి అన్ని చర్చిలు ఎలా వచ్చాయండి షర్మిల గారు?
అవును.
మరి మీరు అప్పుడు ఎందుకు ప్రశ్నించలేదు మీ నాన్నగారిని? ఎందుకండి నాన్నగారు ఇలా కట్టిస్తున్నారు, మీరు ముఖ్యమంత్రి హోదాలో ఉంటే మాత్రం అని అడగలేదు? జగన్మోహన్ రెడ్డి హయాంలో మరి తిరుమల తిరుపతి దేవస్థానంలో చేసిన తప్పిదాల మీద నిలదీయండి షర్మిల.
ఇప్పుడు చాలా జరిగాయి. అసలు హిందూ దేవతల మీద లేకపోతే హిందూ గుళ్ళల్లో లేదు హిందువులకు సంబంధించిన వాటి మీద చాలా అట్రాసిటీస్ జరిగాయి. మరి అవన్నీ మీరు ఎందుకు ప్రశ్నించలేదు? సెక్యులర్ అన్నారు కదా. కాబట్టి ఇవాళ షర్మిలకి ఎటువంటి హక్కు లేదు. షర్మిల వాళ్ళ హస్బెండ్ అనిల్ గారు ప్రీచ్ చేస్తారా లేదా క్రిస్టియానిటీని? ఇవాళ ఆంధ్రప్రదేశ్లో పొద్దున్నే లేచి చూసారంటే కొన్ని ఊళ్ళల్లో ఆడపిల్లలు మగపిల్లలు పొద్దున్నే బయలుదేరతారు. దేనికి? క్రిస్టియానిటీని ప్రచారం చేయడానికి, అంటే మత మార్పిళ్ళ కోసం. మరి దాన్ని కూడా ప్రశ్నించండి. సెక్యులర్ దేశం కదా, మరి దాన్ని ఎందుకు ప్రశ్నించట్లేదు మీరు? మీ అన్నగారి హయాంలో మరి ఇప్పుడు పాస్టర్స్కి జీతాలు వెళ్తున్నాయి, మరి అది కూడా ఇవ్వక్కర్లేదు. ముల్లాలకి జీతాలు వెళ్తున్నాయి, మరి అవి కూడా ఇవ్వకూడదు. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మాట్లాడే హక్కు ఎవరికీ లేదు. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి గురించి ఎవడైనా అవాకులు చవాకులు మాట్లాడితే వాళ్ళ సంగతి ఆ దేవుడే చూసుకుంటాడు, వెంకటేశ్వర స్వామే చూసుకుంటాడు.
అవును.
అది షర్మిల గారికి బాగా తెలుసు. ఇంకొకటి, వాళ్ళ అబ్బాయి కూడా ప్రీచ్ చేస్తారు, అంటే ఒక క్రిస్టియానిటీని. మరి రేపొద్దున ఆయన రాజకీయాల్లోకి వస్తానంటున్నారు.
వస్తారు.
మరి ఇది ఏ రకంగా సెక్యులర్ అవుతుందో మనకు తెలియదు.
అవును.
అంటే నేను అనేది ఏంటంటే, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు 5000 గుళ్ళు కట్టిస్తాను అనగానే మీరు ఎందుకు ఉలిక్కి పడుతున్నారు?
అవును.
చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న డెసిషను 100కి 100% సరైనదే. దీంట్లో షర్మిల మాట్లాడాల్సిన పని లేదు. మీరు బైబిల్స్ పట్టుకుని మీరు ప్రచారాలకు ఎందుకు వెళ్తారు? మీ అమ్మగారు వెళ్ళలే గతంలో? విజయలక్ష్మి గారి చేతిలో బైబిల్ లేకుండా ఆవిడ రాజకీయ ప్రసంగాలు చేశారా? దాని మీద ప్రశ్నిస్తే మీరు ఎవరైనా ఒప్పుకున్నారా? మరి మీరెందుకు అప్పుడు ఊరుకున్నారు? అప్పుడు సెక్యులర్ గుర్తు రాలేదా? ఇది సెక్యులర్ దేశం, ఇది సెక్యులర్ రాష్ట్రం, నువ్వు బైబిల్ పట్టుకోకమ్మా, నువ్వు మామూలుగా ఒక రాజకీయ నాయకురాల్లాగా వెళ్ళు అని ఎందుకు చెప్పలేదు?
అవును.
నేను అనేది ఏంటంటే ద్వంద్వ నీతి, ద్వంద్వ ఇది ఉండకూడదు దేనికి కూడా. ఇవాళ షర్మిల గారు ఎందుకు మాట్లాడిందో ఆవిడకే తెలియాలి. అసలు ఈ లెక్కన అసలు కాంగ్రెస్ని ఎవడూ కూడా గెలిపించకండి దయచేసి. ఇది ఎందుకంటే హిందూ దేశం ఇది. ఈ దేశంలో ఇలాంటి భావజాలం ఉన్నవాళ్ళు ముఖ్యంగా కాంగ్రెస్ని, ఒక రాహుల్ గాంధీని, లేదు ఒక షర్మిలని, వీళ్ళెవ్వరిని కూడా మీరు గెలిపించద్దు. ఇది హిందువులకి మనం చెప్తున్నాం. మీరు ఏమైనా అనుకోండి, ఏం పర్వాలే. ఎందుకంటే హిందువులు అనేవాళ్ళు వేరే మతాన్ని కించపరచరు, వేరే మతం జోలికి వెళ్ళరు. కానీ వాళ్ళ మతం జోలికి వస్తే మాత్రం వాళ్ళు ఊరుకోరు. ఆల్రెడీ ఇన్ని దండయాత్రలు జరిగాయి, ఇన్ని దేవాలయాలు ధ్వంసం చేశారు, ఇన్ని దేవాలయాలు ఆక్యుపై చేశారు, ఇంకా వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారంటే సెక్యులర్ దేశం అని చెప్పి. మరి ఇలాంటి షర్మిలని ఏం చేయాలి? నెక్స్ట్ ఎలక్షన్స్లో షర్మిలకి ఓట్లు పడకుండా చూడాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద ఉంది. వాళ్ళు కూటమినే మళ్ళీ గెలిపించుకోవాలని మనం ఈ సందర్భంగా మళ్ళీ చెప్తున్నాం 2029లో. సో ఏది ఏమైనా ఇవాళ షర్మిల గారు మాట్లాడింది తప్పండి. ఆవిడ ఏ సందర్భంలో మాట్లాడినా ఎలా మాట్లాడినా ఆవిడకి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన నిర్ణయాల మీద మాట్లాడే హక్కు లేదు ఆవిడకి.
ఆ ఆస్తులు కానీ ఆ సొమ్ము కానీ అంతా దేవుడిది. దేవుడికి కావాల్సినట్టుగా వీళ్ళు చేయాలి తప్ప వీళ్ళకి కావాల్సినట్టుగా దేవుడు ఉండడు. అది గుర్తుపెట్టుకోవాలి. నీకు నమ్మకం లేకపోతే వదిలేసేయి.
ఇప్పుడు షర్మిల గారు వెనక ఎవరైనా ఉన్నారా మేడం?
ఎవరున్నా మనకు అనవసరం అండి. ఉన్నారు లేరు మనకు అనవసరం. అది ఆవిడే చెప్పాలి. వాళ్ళ ఆయన ఉన్నారా లేకపోతే ఇంకెవరైనా ఉన్నారా, లేదు ఆవిడ సొంతంగా మాట్లాడిందా, లేదు రాహుల్ గాంధీ గారు ఉన్నారా, అది ఆవిడ చెప్పాలి, మనకు తెలియదు. ఏది ఏమైనా మీరు క్రిస్టియానిటీని కూడా అలాగే ప్రచారం చేయకండి, చేయకూడదని చెప్పండి. మీరు సెక్యులర్ దేశంలో ఉన్నారు కాబట్టి అది కూడా మాట్లాడండి షర్మిల గారు అని మనం చెప్తున్నాం.
Thank you madam.